NETI DHARANI NEWS కి స్వాగతం. మాఘ పౌర్ణమి సందర్భంగా పిఠాపురం కుంతి మాధవి స్వామికి అని పిలువబడే స్వామివారికి ఉప్పాడ సముద్ర తీరంలో చక్రస్నానం చేయించిన తర్వాత వేలాది భక్తులు సముద్ర స్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తగా Pithapuram C I Srinivas, U Kothapalli S I Venkatesh భారీ బందోబస్తు నిర్వహించారు.
పంచమాల దివ్య క్షేత్రాల క్షేత్రం అండి పిఠాపురం కుంతి మహాస్వామి వారి యొక్క ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి వైభవపేతంగా. జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు నుంచి ప్రారంభమై ఫిబ్రవరి రెండో తారీఖు రెండు వేల ఇరవై ఆరో తేదీ వరకు ఈ బ్రహ్మోత్సవాలు వైభవపేతంగా నిర్వహించబడుతున్నాయి. ఇవాళ మాఘ పౌర్ణమి, మాఘ ఆదివారం సందర్భంగా పిఠాపురం నుంచి ఉప్పాడ సముద్రం దగ్గరికి వచ్చి చక్ర స్నానం జరుగుతుంది. కనుక భక్తులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుని స్వామివారి దర్శనము, సముద్ర స్నానం చేసి తరిస్తున్నారు.